Hi friends, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ మనం carrot fry అనేది చేసుకుందామండి. carrot అనేది మన ఆరోగ్యానికి ఎంతో మంచిదని అందరికీ తెలిసిన విషయమే. పిల్లలకైతే రోజు carrot ని ఇవ్వండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ఇందులో ప్రోటీన్స్, ఫైబర్, ఎన్నో విటమిన్స్ అనేది ఉంటాయన్నమాట. ఎంతో సింపుల్గా ఇన్స్టెంట్గా carrot fry ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం ఒకసారి చూసేద్దాం. carrot ని మీడియం సైజులో అలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 1 ఆనియన్ అయితే మనం వేసుకుందామండి. చిటికెడు కరివేపాకు, ఇది బాగా సాఫ్ట్ టెక్చర్లా వచ్చేలాగా మనం రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ప్రతిరోజు తినాలనిపిస్తుంది. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కూడా వేసేసుకున్నాం. దీన్ని ఒకసారి కలుపుకుందాం. ఈ మిశ్రమం బాగా వేయించుకోవాలండి. బాగా దోరగా వేగేలాగా వేయించుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న carrot పీసెస్ని కూడా వేసేసుకుందాం. సో carrot ని కూడా టోటల్గా కలుపుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకుందాం. ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. చూసారు కదా, ఇలా టోటల్గా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. సో కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క అనేది ఈక్వల్గా కలుపుకుంటూ ఉంటే మెత్తబడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు నేను చూపిస్తున్న పొడి అనేది అందులో వేసుకోవాల్సిన పొడి అండి, ఏం లేదు. ఈ పొడి ఆల్రెడీ నేను పట్టి పెట్టుకున్నాను. కారపొడి, కొబ్బరి, వెల్లుల్లి వేసి పెట్టుకున్న, సాల్ట్ వేసి పెట్టుకున్న పొడి అండి ఇది. తగినంత వేసుకుంటే సరిపోతుంది. మనం ఇందులో ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి మళ్ళీ దీన్ని మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకుందాం. సో ఇలా బాగా మగ్గించుకోవాలండి. ఆయిల్లోనే బాగా మగ్గిపోతుందన్నమాట. మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కూడా మరీ ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకుందాం. టోటల్ ఒక 10 మినిట్స్ are 12 minutes మగ్గించుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే కమ్మగా ఉండే carrot fry అనేది రెడీ అయిపోతుందన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు లంచ్ బాక్స్లోకి చాలా ఇష్టపడి తింటూ ఉంటారండి. ఒకసారి ఉడికిందో లేదో ఇప్పుడు మీకు చెక్ చేసి చూపిస్తాను. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో. సో ఇంతేనండి, చాలా ఈజీ. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడి ఉంటుంది కదండి, ఆ పొడి ఇప్పుడు వేసుకుందాము. ముందుగా ఇప్పుడు మా పాపకు కొంచెం తీసుకుంటున్నానండి. కమ్మగా ఉంటుంది, సాల్ట్ వేసి పెట్టుకుంటాం కాబట్టి ఆయిల్లో బాగా మగ్గించుకున్నది కాబట్టి కారం అనేది లేకుండా ముందే తీసి పెట్టుకుంటే పిల్లలు బాగా ఎంతో ఇష్టపడి తింటారనమాట. సో రుచికి తగ్గట్టు మనము 2 or 3 table spoon దానికి సరిపడంత పొడి వేసుకొని బాగా ఈక్వల్గా కలిసేట్టుగా ఇలా బాగా కలుపుకుంటే చాలా బాగుంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందులేకైనా పప్పులేకైనా ఎందులేకైనా సరే నంచుకోవడానికి చాలా బాగుంటుంది. పిల్లలైతే ఉట్టిగానే తినేస్తారు. ఫ్రై టోటల్గా తినేయాలనిపిస్తుంది, తాలింపు అంత బాగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలపండి, నాతో షేర్ చేసుకోండి. ఒక బౌల్లోకి మనం తీసి పెట్టుకుంటే ఎంతో టేస్టీ స్పైసీగా ఉండే కమ్మటి carrot fry అనేది రెడీ అయిపోయింది. వీడియో మీకు నచ్చినట్లే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, వీడియో అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.